హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన ఛానల్లో వ్లాగ్ ఏం చేయబోతున్నానంటే, నేను వచ్చేసి ప్రజెంట్ హైదరాబాద్కి బయలుదేరాను. అంటే షూటింగ్ డేట్ వచ్చిందనమాట, ఎక్స్ట్రా జబర్దస్తి, దానికోసం బయలుదేరాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మ్యాక్సిమం నేను కాస్ట్యూమ్స్ ఏంటంటే ఇంట్లోవే తీసుకుని వెళ్తాను అనమాట. కొన్ని కొన్ని మట్టుకి నేను కుట్టిస్తాను. నా డిజైనర్ వీడియో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, మీరు ఆల్రెడీ చూశారు. ఈ వీడియో ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో, మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను విలేజ్లో ఉన్నాను అని నిదర్ నిదర్శనం ఏంటంటే, మీకు ఆల్రెడీ నా పక్కన సౌండ్స్ వస్తుంటాయి, అలాగే కోళ్ళు అరిచిన సౌండ్లు, అలాగే పావురాల సౌండ్లు, ప్రతిదీ డిస్టర్బెన్స్ అనేది వస్తూనే ఉంది. మీరు ఆల్రెడీ అబ్జర్వ్ వీడియోలో వీడియో చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది. ఎందుకంటే విలేజ్లో ఉన్నానని అర్థం అదే అన్నమాట. అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. నేను కాస్ట్యూమ్స్ ఏమి తీసుకెళ్తున్నాను ఏంటనేది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ సపోర్ట్ ఇంకా కావాలి ఛానల్కి. ఈ బ్లాగ్ని అలాగే ముందుకు తీసుకుని వెళ్తే ఇంకా మల్టిపుల్ వీడియోస్, అంటే షూటింగ్కి వెళ్ళే వీడియోస్ కావచ్చు, ఇంకా ట్రావెలింగ్ వీడియోస్ కావచ్చు, ఫుడ్ వీడియోస్ కావచ్చు, ప్రతిదీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. కొద్దిసేపు సౌండ్ తగ్గిస్తే బాగుంటుంది అనుకుంటాను కోళ్ళకి, కానీ అవి మాట వినవు కదా, పర్లేదు. అయితే ఇదిగోండి, ఈసారి నేను తీసుకొని వెళ్తున్నటువంటి కాస్ట్యూమ్స్ అయితే ఇవన్నమాట. ఇంకా ఆల్రెడీ మిషన్ టైలర్ మిషన్లో కొన్ని బ్లౌజెస్ అయితే ఇచ్చేసి ఉన్నాను, అవి ఇంకా తీసుకొని రాలేదన్నమాట, ఇంకా కుట్టలేదు. ఇంకా అవి వచ్చినాక అవి కూడా చూపిస్తే చూపిస్తాను, లేదంటే కాస్ట్యూమ్ రెడీ అయిన తర్వాత అయినా చూపిస్తాను షూటింగ్కి వెళ్ళిన తర్వాత. అయితే ఇదిగో చూడండి, ఇది వచ్చేసి శారీ అన్నమాట. ఈ శారీ నాకు ఎలా ఉంటుందో మీరే చెప్పండి. చాలా బాగుంది కదా, గ్రీన్ కలర్ అండ్ దానిపైన వచ్చేసి వైట్, వైట్ తో వచ్చేసి ఫ్లవర్స్ అలా వచ్చేసి ఉన్నాయి, ఆకులు అలా ఫ్లవర్స్ లాగా వచ్చేసి ఉన్నాయి, చూసారు కదా. ఇది వైట్ శారీ అన్నమాట. ఇవన్నీ తర్వాత సర్దుకుంటాను, సర్దుకునేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఇది పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత వచ్చేసి ఇది కొంచెం ఓల్డ్ మోడల్ అన్నమాట శారీ, కానీ ఓల్డ్ మోడల్ అయినా కానీ ఇది కడితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ ఎప్పుడు నేను కట్టలేదు, ఈసారి కట్టి చూడాలి షూటింగ్లో, అప్పుడు తెలుస్తుంది చా ఎలా ఉంటుంది నాకు ఏంటనేది. ఈసారి మన వీడియో మన ఛానల్లో పెడతాను, వీడియో చూడండి. ఇందాక నేను బ్లౌజ్ బ్లౌజ్ ఇచ్చానమాట స్టిచ్చింగ్కి స్టిచ్చింగ్కి ఇచ్చాను. ఆ బ్లౌజ్ తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. చూడండి, ఈ బ్లౌజ్కి ఏ కలర్ శారీ మ్యాచ్ అవుతుందో మీరే నాకు ఒక చిన్న కామెంట్ చేస్తే నేను వేసుకుంటాను నెక్స్ట్ షూట్లో అన్నమాట. బ్లౌజ్ ఎలా కుట్టారో చూడండి, డీప్ నెక్ అన్నమాట, బ్యాక్ సైడ్ డీప్ నెక్. తర్వాత వచ్చేసి ఇదిగోండి తాళ్ళు, మనం కట్టుకోవడానికి అంటే లూజుగా ఉండకుండా జారకుండా అన్నమాట. ఇవి కట్టుకోవడానికి ఎన్ని కష్టాలు చూసారా. అనుకుంటారు లేడీ గెటప్ ఎందుకు వేస్తారు, లేడీ గెటప్ వేస్తే ఇన్ని చేయాల్సి వస్తుంది కదా అని మీరు ఆలోచించవచ్చు. కానీ మనకు వచ్చిన క్యారెక్టర్ని మిస్ చేసుకోకుండా క్యారెక్టర్ ఏదైనా కానీ చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి. కానీ లేడీ గెటప్ చేయాలి అంటే ఒక శారీ, శారీకి తగ్గట్టు బ్లౌజు, దానికి తగ్గట్టు కరెక్ట్ మేకప్ ఉండాలి, హెయిర్ స్టైల్ ఉండాలి. ప్రతిదీ కూడా లేడీస్ ఎంత క్యారీ చేస్తారో దానికి మించి మనం కూడా క్యారీ చేయాలి కాబట్టి అలా ఉంటుందన్నమాట. ఊరికే అనేస్తూ ఉంటారు కానీ క్యారెక్టర్ ఏదైనా కానీ చేసుకుంటా వెళ్ళాలి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా కుట్టారనమాట, స్టిచ్చింగ్ బ్లౌజ్ డిజైనింగ్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. చూడండి ఎంత చక్కగా ఉందో, ఇది వేసుకుంటే నాకు చాలా బాగుంటుంది కదా. ఎస్, బ్లౌజ్ పక్కన పెట్టేద్దాం. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే వ్లాగ్ అన్నాక ప్రతిదీ కూడా చేసి చూపించాలి కాబట్టి ప్రతిదీ ఎక్కడికి వెళ్ళినా కానీ వ్లాగ్ చేయాలని ఆలోచనతోనే ఈ రోజు నుంచి మీకోసమే మన ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అని ప్రతిదీ చూపించాలి కాబట్టే వ్లాగ్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నెక్స్ట్ లేట్ ఎందుకు, నెక్స్ట్ కాస్ట్యూమ్ చూపిస్తాను. ఇదిగోండి ప్లెయిన్ అన్నమాట, ప్లెయిన్ పింక్ అలాగే గోల్డ్ కలర్ వచ్చింది చూడండి, లైట్ గోల్డ్ కలర్. ఈ చీరకి నాకు తెలిసినంత వరకు గోల్డ్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ మడతలు వేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కాబట్టి జస్ట్ ఇలా చూపిస్తున్నాను చూడండి. ప్లెయిన్, టోటల్ ప్లెయిన్ అన్నమాట. ప్లెయిన్ చాలా బాగుంటుంది కదా. పాతకాలంలో అంటే మన సౌందర్య సాంగ్స్ లో కానీ హీరోయిన్ సౌందర్య గారు, అలాగే సిమ్రాన్ సాంగ్స్ లో కానీ సిమ్రాన్ హీరోయిన్, అలాంటి సాంగ్స్ లో ఏంటంటే ఓల్డ్ సాంగ్స్ లో ప్లెయిన్ శారీస్ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు అనమాట. దాని తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది సౌండ్, మీరు ఆల్రెడీ చూసారు కదా, డిస్టర్బెన్స్, ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది, ఆ ఏం చెప్పలేము ఎందుకంటే మూగజీవులు కాబట్టి. దాని తర్వాత వచ్చేసి ఇది పట్టు శారీ అనమాట. ఇది మీకు చూపిస్తాను చూడండి. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ నేను ఎప్పుడు కట్టలేదు, అంటే కట్టాను పింక్ సపరేట్ సపరేట్ గా కట్టాను కానీ ఈ కలర్ అయితే నేను ఎప్పుడు కట్టలేదు కాబట్టి ఇది పట్టు శారీ అనమాట. ఇందాక మీకు ఒక బ్లౌజ్ చూపించాను కదా, ఆ బ్లౌజ్ కూడా దీని మీదకి సూటబుల్ అయిపోతుంది అనమాట. ఇవి ఈసారి తీసుకొని వెళ్తున్నటువంటి కాస్ట్యూమ్స్ అన్నమాట. ఇవి చాలా తక్కువ తీసుకెళ్తున్నా ఈసారి. ఇంకా ఒక బ్లౌజ్ అయితే మిషన్ లో ఇచ్చేస్తున్నాను, అది కుట్టిన తర్వాత తీసుకొచ్చి నేను చూపిస్తాను. ఈ వీడియోని చూడండి. దీని తర్వాత వచ్చేసి ఇక్కడికి వచ్చేటప్పుడు నేను ఏం చేశానంటే కొన్ని మేకప్ ఐటమ్స్ కూడా తెచ్చుకున్నానండి. మేకప్ ఐటమ్స్ తో పాటు విగ్గు కూడా తీసుకొచ్చాను, ఏదైనా షూట్ చేద్దాం మన ఛానల్కి, ఏదైనా వీడియోస్ చేద్దాం అనేసి. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం ఇంకా ఫంక్షన్స్ అని, ఇంకా పెళ్ళిళ్ళని అవని ఇవని చుట్టాల్లో పెళ్ళిళ్ళు ఉండడం వల్ల నేను మన ఛానల్కి వీడియోస్ చేయలేకపోయాను. ఆ పెళ్ళికి అట్లా అటెండ్ అవ్వడం జరిగిందనమాట. ఇది ఏం లేదు, ఈ కవర్లో ఏముందంటే ఇది వచ్చేసి విగ్ అన్నమాట. చూపిద్దాం మీకు కూడా. విగ్ విగ్ ఎక్కడ కొన్నారు అని చాలా మంది అడిగారు కదా. ఇది వచ్చేసి నేను హైదరాబాద్లోనే తీసుకున్నానండి. దీని అడ్రస్ కావాలంటే కూడా మీకు మెన్షన్ చేస్తాను కుదిరితే. ఇది హైదరాబాద్లో తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఒరిజినల్ హెయిర్ అనమాట. మనకి ఎటువంటి హెయిర్ స్టైల్ అయినా చేసుకోవచ్చు. లాస్ట్ టైం jabardasth లో నాకు హెయిర్ స్టైల్ చేసింది, అలాగే నేను ప్యాక్ చేసుకొని వచ్చాను. ఎందుకంటే నాకు హెయిర్ స్టైల్ చేసుకోవడం రాదు, అందుకని మన యూట్యూబ్లో కూడా వీడియోస్కి అలా సూటబుల్ అయిపోతుంది కదా అని అలాగే నేను కవర్లో పెట్టేసుకొని వచ్చేసాను అనమాట. దీనికి కవర్ కాకుండా ఏదైనా చిన్న బొమ్మలాగా ఉంటుంది చూడండి, దాన్ని పెట్టి సేఫ్గా కూడా యూజ్ చేయాలి దీన్ని. బట్ నేను అది తీసుకోవాలి, తీసుకోలేదు. రీసెంట్గానే విగ్ తీసుకున్నాను కాబట్టి వాడతాను నెక్స్ట్ టైం నుంచి. ఇది విగ్ అనమాట. దీంతో అవసరం అయితే రాలేదు ఊర్లో. నెక్స్ట్ టైం ఏదైనా మేబీ చేస్తే చేయొచ్చు, రేపు షూట్కి వాడుకోవడానికి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది క్యాజువల్గా ఇంకా టీ షర్ట్ అండి, normal T shirt. Okay, main ఇది వచ్చేసి ప్యాన్ కేక్ అనమాట. పాన్ కేక్ పాన్ కేక్ ఎందుకంటే చాలా వరకు పాన్ కేక్ వేస్తే వేయచ్చు ఫేస్కి, లేకపోతే లేదు. స్టిక్స్తోనే మనం మేకప్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే పాన్ కేక్ వేసినా ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది ఫేస్. ఇది నేను ఏంటంటే ఫేస్ కన్నా యూస్ చేస్తాను, లేకపోతే హ్యాండ్స్కి ఎప్పుడైనా రేర్గా హ్యాండ్స్కి యూస్ చేయడానికి తీసుకున్నాను. ఇదేంటంటే హైదరాబాద్లో కూడా దొరుకుతుంది, బట్ నేను ఎక్కువ మా విలేజ్ నుంచి నేను తీసుకుని వెళ్తాను. ఎందుకంటే మా విలేజ్లో చాలా ఈవెంట్స్ జరుగుతుంటాయి, అలాగే డాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. అందుకని ఇది ఇక్కడ కూడా దొరుకుతుంది అనమాట. విలేజెస్లో కూడా దొరుకుతుందా అని మీరు అనుకోవచ్చు, మా విలేజ్లో అయితే దొరుకుతుంది. దీ నేను యూజ్ చేసే నెంబర్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అనమాట. ప్యాన్ కేక్ నెంబర్ వచ్చి ట్వంటీ సిక్స్. చూసారా, చాలా బ్రైట్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనం వాటర్ ప్రూఫ్ అన్నమాట. వాటర్తో స్పాంజ్లో వాటర్ తడిపి దీన్ని మనం తీసుకొని అప్లై చేయాలన్నమాట. హ్యాండ్ చూడండి ఎంత వైట్ అయిపోతుందో, చూసారా, చాలా వైట్గా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడైతే ఇవే అండి ఐటమ్స్ నేను తీసుకున్న వెళ్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి. మా అమ్మ వచ్చేసి నా కోసం కొన్ని హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత నేను రూమ్లో తినడానికి చిప్స్ కానీ అలా కొన్ని కూడా ప్యాక్ చేసి ఉన్నాయి. అవి నెక్స్ట్ వెళ్ళేటప్పుడు చూపిస్తానన్నమాట. చూడండి, లే పెడితే పెడతాను, లేకపోతే లేదు. బట్ కాబట్టి చెప్తున్నాను, ఇంకా కొన్ని ఉన్నాయి ప్యాక్ చేసి, అవి కూడా చూపిస్తే చూపిస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేను ఇప్పుడు నాకు టైం ఇంకా టైం ఉంది బస్కి వెళ్ళడానికి, హైదరాబాద్కి వెళ్ళడానికి. వెళ్ళేటప్పుడు కూడా చూపిస్తాను, దిగిన దిగినప్పుడు కూడా హైదరాబాద్ చూపిస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నా రూమ్ ఎలా ఉందో కూడా చూద్దురు. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో హైదరాబాద్కి వెళ్ళేది చూపిస్తాను. చూసి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you so much. Love you guys. Take care. Interesting వ్లాగ్స్తో మీ ముందుంటాను. బాయ్.